అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా గురజాల పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో సీనియర్స్ విభాగానికి డ్రా తీయడం జరుగుతుంది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా నాలుగో జతగా పోటీకి రావాలి.
10:30 కల్లా రెడీగా ఉండాలి. మొదటి కాడ ఎవరైతే వస్తారో వాళ్ళు 10:30 కల్లా రెడీగా ఉండాలి. 4 10:30 కల్లా రెడీగా ఉండాలి. అవసరంలా ఆయనకే.
ఇదిగో అదిగో భోజనం టికెట్ 10.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బుడ్డది జీకే రెడ్డి బుల్స్
ఏదైనా ఒకటి తక్కువ అయితే మాకు చెప్పండి. టికెట్ చీటే ఇస్తాం. కాడ ఏదైనా మనిషి ఎక్కువ ఉంటే మాకు చెప్పండి.
ఏం లేదు, కొంచెం లేట్ అయింది, ఇప్పుడే వచ్చినా.
ఏ రాజానా
పర్లే.
కేటగిరీ ముందే పంపించా, కేటగిరీ అక్కడ ఆడినారు.
మళ్ళీ రేపు డ్రా చేసుకో పోయి.
ఓకే,
10వ జతగా పోటీకి రావాలి.
ఓయ్ కేసరి రా.
ఆగమ్మా. ఎంత?
దేవుని చీటీ
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా
10 పెట్టుకున్నావా?
రెండో జతగా
రెండో జతగా పోటీకి రావాలి.
25, 10.
కరెంటు సదుపాయం కూడా లేదు కనుక వెంట వెంటనే
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, బుడ్డది బసవ, బోడిది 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 బసవ,
అయ్యమ్మ ticket భోజనం 10 ఉన్నాయన్నా? ఉన్నాయి. ఏదైనా తగ్గితే చెప్పు, మేము ఇప్పుడే ఇస్తాం చీటు.
బోడిగిత్త బసవగిత్త.
అట్లాగే ఎనిమిదో జత.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి.
ఈయనకి ఇచ్చేసావా? ఏ ఎవరికి వాళ్ళకి అవి టికెట్ అమ్మా.
టీసీఆర్ బుల్స్ డాక్టర్ రాజేష్ రెడ్డి గారు,
ఓకే.
ఎంత బాబాయ్?
యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఫీజా?
రాముడు లక్ష్మణుడు.
7.
ఏడో జతగా పోటీకి రావాలి.
ఇదిగో భోజనం టికెట్.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, భైరవ గరుడ.
ఆరో జత.
ఆరో జతగా పోటీకి రావాలి.
అయిగోండి భోజనం టికెట్.
ఓం శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి భీముడు.
మొట్టమొదటి
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
అదిగో ఇది అమ్మాయి 10 సరిపోతాయి అమ్మా టికెట్లు 10.
15 ఇవ్వన్నా.
శ్రీ పాతపాడేశ్వర అమ్మవారి దేవస్థానం, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
ఇంకా 2 ఇస్తాం, మేము ఇస్తాం.
మరి దేవస్థానం తరపుదండి.
మీరు
ఎన్ని ఉన్నాయి?
ఎవరైనా పోటీకి తదుపరి వస్తే వాళ్ళకి అవకాశం, ఈ జతలు కాకుండా.
ఈ జతలు కాకుండా
వీళ్ళకి లేదు.
అది 3
మూడో జతగా పోటీకి రావాలి
జోలు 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 పెట్టి
ఎవరైనా వస్తే.
ఎవరైనా వస్తే. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
ఆ డబ్బులు మీరు
7 7
నా డ్రా తీస్తున్నావునా?
5
ఎన్నన్నా?
5 5
ఐదో జతగా పోటీకి రావాలి. ఐతరావు సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి తరపున.
దీన్ని
కమిటీ వారు తీసేయండి.
2 అయిపోయింది.
తొమ్మిదో
9
తొమ్మిదో జతగా పోటీకి రావాలి.
వాళ్ళు లేరు. నువ్వు
మొత్తం 10 జతలకు డ్రా తీసామండి.
దాని టికెట్లు రా ఆయనకి.
సీనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు
22 టికెట్లు రాధాకృష్ణ రెండు వేల
మా టికెట్లు రాలేదుగా, మా టికెట్లు
రావాల్సిన వారు ఓం శ్రీ శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి
ఎందుకు నువ్వు ఒక్కడే చాలా.
ఇది కూడా మీరే డబ్బులు.
భీముడు. 10:30 కోర్టులో ప్రవేశపెట్టాలండి, రెడీగా ఉండాలి. రెండో జత వారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా.
మాకా
అన్నా
మూడో జతగా శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి దేవస్థానం, గురజాల.
అది దేవుడి సీట్
ఓనా అన్నా,
నాలుగో జతగా శ్రీ శ్రీ ఓంకార
మేము చెబుతుంటే దాన్ని
నువ్వు ఒక 5 ఇయ్యరా, 15 మంది కూడా
సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల,
ఎన్నన్నా అన్న? ఎన్ని?
15 10 ఇచ్చిండు, ఇంకా 5.
5?
నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్నగర్.
నీకు అవును నాగేశ్వరరావు ఎన్ని కావాలి?
వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. ఐదో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
లోన్ పెట్టేసి
ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, భైరవ గరుడ. ఏడో జతగా టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర, రాముడు లక్ష్మణుడు.
పోదాం పోదాం కోర్టు.
ఎనిమిదవ జతగా పోటీకి రావాల్సిన వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, బోడిది బసవ. తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
సరే అయిపోద్ది. నా దుంచుతున్నా ఎప్పుడు అవసరం ఉంటే
10వ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపుమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బుడ్డది జీకారెడ్డి బుల్స్.
నేను ఆడికి పోతున్నా రామాలయం.
మొత్తం 10 జతలండి.
ఇప్పుడే సాయి అక్కడే చేపించింది పులిహార.
ఫస్ట్ 10:30 గ్రౌండ్ లో ఉండాలా.
ఈ ఎడకాదురా.